గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ప్రధానంగా ఒకే రాశిలో రాహువు, బుధుడు, శని ఆరో రాశిలో యోగిస్తున్నారు. ఒక రాశిలో మూడు గ్రహాలు, అంతకంటే ఎక్కువ గ్రహాలు యోగిస్తున్నప్పుడు విజయం బలంగా ఉంటుంది, త్వరగా ఉంటుంది. వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి, ఆశించిన లాభం ఉంటుంది. వ్యాపారపరమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎందుకని బుధుడు షష్ఠ స్థానంలో యోగిస్తున్నారు. పలు విధాలుగా అభివృద్ధిని పొందుతారు. మీ ఆశయాలు నెరవేరుతాయి. క్రమంగా బంగారు భవిష్యత్తు వ్యాపార రీత్యా మీకు ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకుంటే ధనం వృద్ధి చెందుతుంది. అనవసరమైన ఆర్థిక వ్యయాన్ని నివారించండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త పడండి. ఎవరికైనా ధనాన్ని ఇస్తే తిరిగి రావటం కష్టం. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. నిరుత్సాహపడకుండా సకాలంలో కర్తవ్యాలను నిర్వర్తించండి. ఉద్యోగపరంగా ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఉద్యోగంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఒత్తిడికి గురి కావద్దు. తోటి వారితో సౌమ్యంగా వ్యవహరించాలి. సర్దుకుపోయే ధోరణితో ముందుకు సాగాలి. వారం మధ్య భాగంలో ఒక విషయంలో కలిసి వస్తుంది. ఆపద నుండి బయటపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సమిష్టి కృషి ఫలిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి మీరు రోజు ధ్యానించే ఇష్టదైవాన్ని ఇప్పుడు కూడా ధ్యానించండి.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అలాగే సూర్యనారాయణ మూర్తిని దర్శించండి.
తులారాశి వారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
గోధుమలు దానం చేయండి.